విఘ్నేశ్వరుని అష్టావతారాల్లో మొదటిది వక్రతుండ అవతారం. ఒకసారి మత్సరాసురుడు అనే రాక్షసుడు తీవ్ర తపస్సు చేసి శివుణ్ణి ప్రసన్నం చేసుకుని, నా ప్రాణాలు ఎవరూ తీయకూడదు, నేను అజేయుణ్ణి కావాలి అని కోరాడు. శివుడు వరాన్ని అనుగ్రహించాడు. మత్సరాసురుడు ఆ వరం ఆధారంగా లోకంలోని ఋషులు దేవతలను బాధించాడు. విష్ణుమూర్తి శివుణ్ణి ప్రార్థించాడు, ప్రభువు రాక్షసుని అహంకారం దహింపచేసే శక్తి గణేశుడికే ఉంది అని. శివుని ఆజ్ఞతో గణపతి వక్రతుండ అవతారాన్ని ధరించాడు. ఆయన శరీరం స్వర్ణవర్ణంతో ప్రకాశిస్తూ తలపై చంద్రునితో వెలిగిపోయాడు. మత్సరాసురుడు గర్వంతో సైన్యాన్ని గణపతి పైకి దూకించాడు. కానీ గణేశుని దివ్యాయుధాలతో రాక్షసులందరూ నశించారు. చివరికి మత్స్యాసురుడు కూడా తన అహంకారాన్ని విడిచి గణపతిని శరణు పొందాడు. ఈ వీడియో మీకు నచ్చితే like, share and subscribe for more videos.